కృష్ణుని గురించి అతి తక్కువ మందికి తెలిసిన ఆసక్తికరమైన విషయాలు. శ్రీకృష్ణుడు 5252 సంవత్సరాల క్రితం జన్మించాడు. శ్రీకృష్ణుని పుట్టిన తేదీ జూలై 21 3228. మాసం శ్రావణం, తిథి అష్టమి, నక్షత్రం రోహిణి, వారు బుధవారం పుట్టారు. శ్రీకృష్ణుని జీవిత కాలం 125 సంవత్సరాల 8 నెలల 7 రోజులు. శ్రీకృష్ణుని మరణం ఫిబ్రవరి 18 3102. శ్రీకృష్ణుని 89వ ఏట కురుక్షేత్రం జరిగినది. శ్రీకృష్ణుడు కురుక్షేత్రం జరిగిన 36 సంవత్సరాల తరువాత మరణించెను. కురుక్షేత్రం డిసెంబర్ 8 3139 న మృగశిర శుక్ల ఏకాదశి నాడు ప్రారంభమై డిసెంబర్ 25 3139న ముగిసినది. డిసెంబర్ 21 3139న 3 గంటల నుంచి 5 గంటల వరకు సంభవించిన సూర్యగ్రహణం జయద్రథుని మరణానికి కారణమయ్యెను. భీష్ముడు ఫిబ్రవరి 2 3138న ఉత్తరాయణంలో మొదటి ఏకాదశి నాడు ప్రాణము విడిచెను. శ్రీకృష్ణుని కుటుంబం. శ్రీకృష్ణుడికి జన్మనిచ్చిన తండ్రి వసుదేవుడు, తల్లి దేవకి, పెంచిన తండ్రి నందుడు, పెంచిన తల్లి యశోద. శ్రీకృష్ణుడి సోదరుడు బలరాముడు, సోదరి సుభద్ర. శ్రీకృష్ణుని జన్మస్థలం మధుర. శ్రీకృష్ణుడి భార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళంది, మిత్రవింద, నగ్నజితి, భద్ర, లక్ష్మణ. శ్రీకృష్ణుడు జీవితంలో కేవలం నలుగురిని మాత్రమే హతమార్చినట్టు సమాచారం. వారు చనురా, కుస్తీదార, కంసుడు, మేనమామ, శిశుపాలుడు మరియు దంతవక్ష అత్త కొడుకులు. హిందూ మతంలో ముక్కోటి దేవతలున్నారు. వారిలో అత్యంత ప్రసిద్ధిగాంచిన దేవుడైన కృష్ణుని గురించి మనలో అనేక మందికి తెలుసు. అయినప్పటికీ శ్రీకృష్ణుని జీవితం మరియంతో కూడుకున్నది. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. కొందరైతే కృష్ణుని గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడం ఒకటే అని భావిస్తుంటారు. ఈ విశ్వమంతా శ్రీకృష్ణుని నోటనే ఉన్నది. శిశువుగా శ్రీకృష్ణుడు ఒక అల్లరి పిల్లవాడు. చిన్నతనంలో అతను తన ఆనందం కోసం చేయదగిన అన్ని అల్లరి పనులు చేశాడు. కాని తన ప్రతి అల్లరి పనిలోనూ స్వలాభాపేక్ష లేని ప్రయోజనాలను చూపేవాడు. తన అమాయకత్వంతో చేసిన చిలిపి పనులుగా తోచినప్పటికీ వాటి వెనుకగల అంతరార్థం పరమాత్ముని లీలలను ప్రదర్శించేవిలా ఉండేవి. క్రమంగా తన తల్లికి తన నోటిలోనే విశ్వాన్ని చూపించి అబ్బురపరచాడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు ఇంటి వెలుపల ఆడుతున్న సమయంలో అతని అన్న బలరాముడు తల్లి యశోద కడకు వచ్చి శ్రీకృష్ణుడు మట్టి తింటున్నాడని ఫిర్యాదు చేశాడు.
మొదట్లో యశోద నమ్మని కారణంగా అతని నోటిని తెరిచి పరీక్షింపవలసినదిగా బలరాముడు సూచించగా యశోద కోపంతో శ్రీకృష్ణుని ఇంటిలోనికి తీసుకుని వెళ్లి నోటిని పరీక్షింపదలచినది. క్రమంగా నోరు తెరిచిన శ్రీకృష్ణుని నోట మొత్తం విశ్వమే కనపడగా ఆశ్చర్యానికి లోనైన యశోదాదేవి దైవాంశ సంభూతునిగా మరియు దేవుని అవతారముగా గ్రహించింది. కాని తాను దేవుని అవతారంగా భావించిన యశోదదేవి తల్లిగా ఇక మీదట ఉండలేదని గ్రహించిన శ్రీకృష్ణుడు తన దైవ శక్తితో యశోదాదేవి జ్ఞాపకాల నుండి ఈ సంఘటననే తొలగించివేశాడని చెప్పబడింది. శ్రీకృష్ణ భగవానుడు, అతని భార్యలు మరియు నారద మునీంద్రులు. శ్రీకృష్ణునికి 16,108 భార్యలు ఉన్నారని మనకు తెలుసు. అష్టభార్యలు అని పిలువబడే 8 మంది రాణులు వారిలో బాగా ప్రసిద్ధి చెందారు. రుక్మిణి కృష్ణునికి మొదటి రాణి. రుక్మిణి తండ్రి ఆమెకు బలవంతంగా వేరే రాజుకి ఇచ్చి వివాహం చేయాలని సంకల్పిస్తాడు. కాని ఆమె కృష్ణుడిని ప్రేమించిన కారణాన ఆ వివాహం నుండి ఆమెను రక్షించి తనతో తీసుకుని వెళ్లిపోతాడు శ్రీకృష్ణుడు. అడ్డు వచ్చిన రుక్మిణి అన్న రుక్మి ని ఓడించి సగం శిరోముండనం గావించి చంపకుండా వదిలిపెట్టాడని కథనం. నారదముని ద్వారకలో కృష్ణుని సందర్శించడానికి వచ్చినప్పుడు శ్రీకృష్ణుని మహిమలను తెలుసుకునే క్రమంలో భాగంగా తన భార్యలలో ఒకరిని బహుమతిగా ఇవ్వమని కృష్ణుని అడుగుతాడు. క్రమంగా శ్రీకృష్ణుడు తన భార్యలలో ఎవరు ఒంటరిగా కనిపించినా అతను వారిని తన వెంట తీసుకెళ్లవచ్చునని షరతు విధించాడు. క్రమంగా శోధించిన నారద మునీంద్రుల వారికి ఏ భార్య కూడా ఒంటరిగా కనపడలేదు. అన్నిటా శ్రీకృష్ణుడే కొలువుతీరి ఉన్నాడు. శ్రీకృష్ణుని లీలగా గ్రహించిన నారద మునీంద్రులు తప్పును క్షమించమని కృష్ణుని వేడుకున్నాడు. గాంధారి శాపం. మహాభారత యుద్ధం సమయంలో శ్రీకృష్ణ భగవానుడు గాంధారిని ఓదార్చటానికి వెళ్లినప్పుడు తన వంశం మొత్తాన్ని నాశనం చేస్తున్నట్లుగా కృష్ణుని నిందించి నేటి నుండి 36 సంవత్సరాల తర్వాత యాదవ వంశం పూర్తిగా నశిస్తుంది అని శాపమిచ్చింది. అలా శ్రీకృష్ణుడు యుద్ధాన్ని ఆపి తన బిడ్డల ప్రాణాలు కాపాడడంలో సహాయం చేస్తాడని భావించింది. కాని అలా జరగలేదు. కౌరవ వంశమే తుడిచిపెట్టుకుని పోయింది. అయితే కృష్ణుడు ఆ శాపానికి సమాధానంగా తథాస్తు అని బదులిచ్చాడు. అనగా ఈ లోకం పూర్తిగా పాపాలతో నిండిపోయింది. కావున యుగాంతం జరుగక తప్పదు అని శ్రీకృష్ణుని ఉద్దేశం. శ్రీకృష్ణ భగవానుడు మరియు శిశుపాలుడు. శిశుపాలుడు ఒక సుప్రసిద్ధమైన మరియు చెడు లక్షణాలు కలిగిన రాజుగా పేరు పొందిన వానిగా ఉన్నాడు.
శిశుపాలుని 100 తప్పుల వరకు అతనిని చంపను అని శిశుపాలుని తల్లికి శ్రీకృష్ణుడు మాట ఇచ్చిన కారణంగా అతనిని వందల తప్పుల వరకు క్షమించడం జరిగింది. కాని ఒక సమావేశంలో శ్రీకృష్ణుని పరిపరి విధాలుగా నిందించడం మొదలుపెట్టాడు శిశుపాలుడు. ప్రతి ఒక్క నిందను తప్పుగా లెక్కిస్తూ వచ్చిన శ్రీకృష్ణుడు 100 తప్పులు పూర్తి కాగానే తన సుదర్శనంతో శిశుపాలుని తలనరికి వధించాడు. శిశుపాలుడు, జరాసంధుడు నిజానికి పూర్వజనులో జయ విజయులనే విష్ణుని ద్వారపాలకులు, శాపవశాత్తు మంచివాళ్లుగా 300 సంవత్సరాలు విష్ణువుకి దూరంగా ఉండలేని నీరు, కృతయుగంలో హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులు మరియు ద్వాపర యుగంలో శిశుపాలజరాసంధులుగా అవతారమెత్తి త్వరగానే విష్ణుమూర్తి అవతారాల చేతులలోనే సంహరించబడి విష్ణువు వద్దకు చేరారని పురాణాల కథనం. శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది. శ్రీ మహాభారతంలో అన్నాచెల్లెళ్ల ప్రేమకు నిదర్శనంగా శ్రీకృష్ణుడు ద్రౌపదిలను అభివర్ణించబడినది. ద్రౌపది పార్వతీదేవి అంశగా, శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అంశంగా చెప్పబడింది. ఇక్కడ విష్ణువు పార్వతీదేవీలను అన్నా చెల్లెళ్లుగా పురాణాలలో చెప్పబడింది. ఏకలవ్యునికి శ్రీకృష్ణుని దీవెనలు. ద్రోణాచార్యునికి ఏకలవ్యుడు తన బొటనవేలిని అర్పించినప్పుడు శ్రీకృష్ణుడు ఏకలవ్యునికి ఒక వరమిచ్చినట్లుగా ప్రతీతి. క్రమంగా యజ్ఞం నుండి పుట్టిన దృష్టద్యుమ్నుడి చేత ద్రోణాచార్యుడు వధించబడ్డాడు. కాని మహాభారత యుద్ధంలో కర్ణుడు ఏకలవ్యుని చెల్లెలిని పరిణయమాడిన కారణాన ఏకలవ్యుడు కౌరవ సైన్యం వైపు ఉండవలసి వచ్చిందని కథనం. జైనమతంలో శ్రీకృష్ణ భగవానుడు శ్రీకృష్ణుని ప్రస్తావన జైన సాహిత్యంలో కూడా కనుగొనబడింది. వీటిలో శ్రీకృష్ణుని వాసుదేవునిగా, కథానాయకునిగా వర్ణించారు. బౌద్ధమతంలో శ్రీకృష్ణ భగవానుడు బౌద్ధ సాహిత్యం ప్రకారం వైభన జాతకంలో కంసవధ కోసం శ్రీకృష్ణుడు యువరాజులా వచ్చాడని చెప్పబడింది. జగమంతా కృష్ణమయం అన్నట్లు ఈ విశ్వమంతా కృష్ణుని చేతనే నడుపబడుతుందని భక్తుల విశ్వాసం. శ్రీకృష్ణుడిని వివిధ ప్రాంతాలలో వివిధ నామాలతో పూజిస్తారు. అవి మధురలో కన్నయ్యగా, ఒడిశాలో జగన్నాథుడిగా, మహారాష్ట్రలో విఠల, ఏరోబా గా, రాజస్థాన్లో శ్రీనాథుడిగా, గుజరాత్లో ద్వారకాధీశుడు రాంచోడ్, ఉడిపి, కర్ణాటకలో శ్రీకృష్ణుడినిగా పూజలందుకుంటున్నాడు.